హరి ఓం. శరదృతువులో జరిగే శ్రీ దేవీ నవరాత్రులలో చరాచరాత్మకమైన ప్రకృతికి ప్రతీకగా నిలిచిన పరాశక్తిని మనం మాతృరూపంలో ఆరాధిస్తాం. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తులకు ప్రతీకలుగా దుర్గా, లక్ష్మి, సరస్వతులను పూజించుకుంటాము. ఒకే ఆది పరాశక్తి ముగ్గురు మూర్తులుగా అవతరిస్తుంది అన్న విషయం మనందరికీ తెలిసినదే, మనందరం విన్నదే. ఆ ఆది పరాశక్తిని వంద శ్లోకాలతో ఆది శంకరాచార్యుల వారు స్తుతించారు. ఆ వంద శ్లోకాలతో కూడిన గ్రంథమే సౌందర్యలహరి. సౌందర్యలహరిలో అమ్మవారి సౌందర్యంతో పాటు అసురుల సంహారము, భక్తులను అనుగ్రహించడము మొదలైన విషయాలను చెప్పడమే కాకుండా అమ్మవారిని షడ్గుణైశ్వర్య సంపన్నురాలిగా, ముక్తిప్రదాయినిగా వర్ణిస్తారు ఆదిశంకరులు. ఈ సౌందర్యలహరిని నిత్యం పారాయణ చేస్తే అమ్మవారి అనుగ్రహం వలన అన్ని శుభాలు కలుగుతాయి అని కంచి పరమాచార్య చంద్రశేఖరేంద్ర మహాస్వాముల వారు చెప్పారు. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే కదా మరి. ఆ అమ్మవారి దయ కోసం సౌందర్యలహరిలోని శ్లోకము ప్రతి శ్లోకముతో పాటు ఆ శ్లోకానికి ప్రతిపదార్థము అలాగే తాత్పర్యము కూడా మీకు అందిస్తున్నాను. కావున శ్లోకములోని ప్రతి పదానికి అర్థం తెలుసుకుని పారాయణ చేస్తే ఉత్తమ ఫలితం కలుగుతుంది. మ్యాటరు పెద్దగా ఉండడం వలన అక్షరాలు చిన్నవిగా ఉన్నాయి, అందువలన కామెంట్ బాక్స్లో పెడుతున్నాను, చూడ చూడండి. మరిన్ని వీడియోలతో మీ అందరికీ కూడా ముందు ముందు అమ్మవారి దుర్గా సప్తశతి కూడా నేను అప్లోడ్ చేస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. సౌందర్యలహరి మొదటి శ్లోకము. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి. అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. ప్రతిపదార్థము: హే దేవి, ఓ తల్లి, శివ శివుడు, శక్త్యా ఈ జగత్తుకు మూలశక్తివైన నిన్ను యుక్తః కూడినప్పుడే ప్రభవితుం జగత్తును సృష్టించుటకు శక్తః భవతి శక్తి కలవాడు అవుతున్నాడు. యది ఒకవేళ, ఏవం ఈ విధంగా, దేవః ఆ దేవుడు, నచేత్ నిన్ను కూడకపోతే, స్పందితుమపి స్పందించటానికి కూడా కుశలః సమర్థుడు నఖలు కాడు కదా. అతః అందుచేత హరి హర విరించి ఆదిభిః విష్ణువు, శివుడు, బ్రహ్మ మొదలైన వారి చేత కూడా ఆరాధ్యాం పూజలందుకునే త్వాం నిన్ను ప్రణంతుం నమస్కరించుటకు, స్తోతుం వా స్తుతి చేయుటకునైనా అకృత పుణ్య పుణ్యం చేయని వాడు కథం ప్రభవతి ఎట్లు శక్తిమంతుడవుతాడు? తాత్పర్యము: ఓ తల్లి, సర్వమంగళాదేవివైన నిన్ను చేరినప్పుడే దేవదేవుడైన పరమేశ్వరుడు సకల ప్రపంచ సృష్టికి నిర్మాణకర్త నియామకుడు అవుతున్నాడు. అట్లు నిన్ను చేరని ఎడల ఆ దేవుడు కదులుటకు కూడా సమర్థుడు కాదు కదా. అందువలన హరిహర బ్రహ్మాదుల చేత పూజలందుకునే నీకు మొక్కటానికి గాని నిన్ను పొగుడుటకు కాని పుణ్యము చేయని వాడు ఎట్లు సమర్థుడగును? అనగా అతనికి నిన్ను పూజించే ఆరాధించే శక్తి ఎలా వస్తుంది అని చెప్తున్నారన్నమాట. హరి ఓం.